ఈ వీడియోలో నేను H4 వీసాతో యూఎస్కి వచ్చిన వాళ్ళు జాబ్ చేయొచ్చా, ఎటువంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, హోమ్ మేకర్గా ఉంటూ కూడా మనం లక్షలు సంపాదించవచ్చా, లేదు H4 వీసాతో మనం ఎంఎస్ చేసి అక్కడ అప్పుడు వర్క్ పర్మిట్ తెచ్చుకోవచ్చా, సో ఎటువంటి ఆపర్చునిటీస్ మనం తీసుకుంటే మనకి బాగుంటుంది అనేది ఈ వీడియో క్లియర్గా చెప్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మనకి H1B వచ్చిన తర్వాత H4 వీసాతో మనం ఈ యూఎస్లోకి ఎంటర్ అయినప్పుడు H1B వాళ్ళు కంపెనీ నుంచి వాళ్ళకి I-140 అనే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారండి. సో I-140 మనకి యూఎస్ రాగానే స్టార్ట్ చేసినా కూడాను మనకి అది మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అవడానికి మన చేతికి ఈ H4 EAD రావడానికి 3 ఇయర్స్ అనేది టైం పడుతుంది. అంటే I-140కి ఒక 2 ఇయర్స్, ఒక 2.5 ఇయర్స్ పడుతుంది, మనకి ఒక 6 మంత్స్ వరకు పడుతుంది అనమాట. ఇప్పుడు యాక్చువల్గా క్యూ కూడా దానికి ఎక్కువ ఉంటుంది అంటున్నారు. సో అందువలన ఆ టైం కూడా పెరిగిపోతుంది. సో మనకి ఏంటంటే కొన్ని కంపెనీస్ రాగానే కూడా అప్లై చేయవండి. మనకి కంపెనీ మనకి ఎంప్లాయ్ అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు, సో వెంటనే వాళ్ళకి అప్లై చేయరు అనమాట. వాళ్ళకి 6 ఇయర్స్ టైం పీరియడ్ ఉంటుంది కదా, మనం యూఎస్ 6 ఇయర్స్ వరకు ఉండొచ్చు కదా. సో అందువలన ఆ కంపెనీస్ అన్నీ ఏం చేస్తాయి అంటే లాస్ట్ 2 ఇయర్స్ ఉంటాయి కదా, లాస్ట్ 2 ఇయర్స్లో మనకి I-140 process start చేస్తారు. అప్పటి వరకు ఈ ఎంప్లాయ్ అనేది వాళ్ళ కంపెనీలో ఉంటాడు అనేసి వాళ్ళు అలానే వెయిట్ చేస్తారనమాట. సో ఓకే, కొన్ని కంపెనీస్ ఏంటంటే రాగానే చేస్తారు. ఏదైనా కూడా మనకి మినిమం 3 to 6 years వరకు టైం పడుతుంది మన చేతికి EAD అనేది రావడానికి. కొంతమందికి 3 ఇయర్స్కి వస్తుంది, కొంతమందికి 4 ఇయర్స్కి, కొంతమందికి 6 ఇయర్స్కి అలా వస్తుంది అనమాట. సరే, ఏం చేయొచ్చు మనం ఈ 3 ఇయర్స్ అయినా 4 ఇయర్స్ లోపు అనుకోండి, యావరేజ్గా 4 ఇయర్స్ మనం వేసుకున్నా కూడా 4 ఇయర్స్ లోపు మనం ఏం చేయగలం, ఇక్కడికి వచ్చి ఊరినే ఉండాలా మనం అనుకుంటే ఒకటండి, కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ కొన్ని కొన్ని వాలంటీర్గా చేసే వర్క్స్ ఉంటాయి. సో ఏది చెప్పినా కూడా నేను మీ బ్యాంక్ అకౌంట్లో ఎటువంటి మనీ కూడా ట్రాన్స్ఫర్ జరగకూడదు, ఏ కంపెనీ నుంచి అయినా కూడా ఏ స్కూల్ నుండి అయినా కూడా ఎవరు వేయరనమాట. సో వాలంటీర్గా అంటే ప్లే స్కూల్ ఉందనుకోండి ఎగ్జాంపుల్గా, సో ప్లే స్కూల్కి వెళ్తున్నారు మీరు, ప్లే స్కూల్కి మీ పిల్లలతో స్పెండ్ చేయడానికి వెళ్తున్నారు, అది ఒక వాలంటీర్ జాబ్ అనమాట. మేము వాలంటీర్గా చేస్తున్నాము వచ్చి, అంతే. ఇంకా అదే వాలంటీర్ జాబు ఒక EAD person, ఒక EAD home maker కనుక ఆ జాబ్కి వెళ్తే వాళ్ళు ఎంత సంపాదిస్తారనేది చెప్తాను. సో పర్ అవర్ వాళ్ళు ఒక $15 వరకు వాళ్ళు ఎర్న్ చేస్తారు. అంటే మన రూపీస్లో చెప్తాను, ఒక 2 lakhs monthly అనేది వాళ్ళు ఎర్న్ చేస్తారు. సో ఏదేమైనా కూడా ఆ పర్మిట్ ఉన్న వాళ్ళకి ఇచ్చినంత మనీ ఎవరు మనకి వర్క్ పర్మిట్ లేని వాళ్ళకి ఇవ్వరు. కానీ దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, డైరెక్ట్గా మనం అంతా ఎర్న్ చేయగలమా చేయలేమా, మీ బ్యాంక్ అకౌంట్లోకి ఎటువంటి మనీ ట్రాన్స్ఫర్ అయితే జరగకూడదు కాబట్టి సో డైరెక్ట్గా మనం ఏమి చెప్పకూడదు కాబట్టి మీరు కొన్ని అర్థం చేసుకోండి. సో దాంతో పాటుగా H4 మనకి ప్లే స్కూల్ ఒకటైనా ఆప్షన్ అనుకుంటే కాదు. సో ప్లే స్కూల్తో పాటుగా కొంతమంది ట్యూషన్స్ రన్ చేస్తారు ఇంట్లోనే. సో ట్యూషన్స్ రన్ చేసినప్పుడు ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక $10, ఒక క్లాస్కి వచ్చేసి $10 వరకు కూడా ఛార్జ్ చేస్తారు. ఏది ఒక EAD person tuition run చేసినప్పుడు. హోమ్ నేను చెప్తుందంటే ఏంటంటే వర్క్ ఎక్స్పీరియన్స్ లేదు, మాకు ఇన్ని ఇయర్స్ మేము ఇండియాలో వర్క్ కూడా చేయలేదు, ఎటువంటి సాఫ్ట్వేర్ జాబ్ ఎక్స్పీరియన్స్ లేదు అని అనుకున్న వాళ్ళకి నేను అమెరికా వచ్చినప్పుడు ఏం చేయగలరో చెప్తున్నాను అనమాట. సో మీకు EAD వచ్చింది, వచ్చిన తర్వాత మనకి ఇంట్లో కొన్ని ట్యూషన్స్ పెట్టుకున్నారనుకోండి పిల్లలకి, సో పర్ పర్సన్ ఒక $10 వరకు ఉన్న ఒక ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ వరకు ఎవరైనా టీచ్ చేయగలరు. సో ఒక $10 క్లాస్కి పెట్టుకున్నా కూడా మీకు ఈజీగా మీరు మంత్లీ ఒక 4 కిడ్స్ ఒక 5 కిడ్స్ వచ్చినా కూడా మీ దగ్గరికి మీకు మంత్లీ ఒక 1 lakh అయితే ఎర్న్ చేయొచ్చు అనమాట. 5 కిడ్స్ అనేది కొంచెం ఈజీ. మీరు కనుక గ్రూప్స్లో మంచిగా మీరు ఆ ప్రొఫైల్ క్రియేట్ చేసుకొని గ్రూప్స్లో కనుక మెసేజ్ చేసుకుంటే సో 5 కిడ్స్ అనేది ఈజీగా రావచ్చండి. హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ నేర్పిస్తానని చెప్పి మ్యాథ్స్ ఇలా మీరు మీ ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలన్నమాట వాళ్ళకి అట్రాక్టివ్గా. సో ఒక 5 కిడ్స్ కనుక రాగలిగితే ఒక 1 lakh earn చేసుకోగలరు. 1 lakh అవ్వచ్చు, 1 lakh పైన అవ్వచ్చు. అది కూడా ఏంటంటే మనం వీక్లీ 2 డేసే స్పెండ్ చేస్తాము, 2 డేసే అండ్ 1 అవర్. అసలు మీకు ట్యూషన్స్ తీసుకున్నట్టు కూడా ఉండదు. మిగిలిన టైంలో మీరు వేరే వాటి మీద ఫోకస్ చేసుకోవచ్చు అనమాట, వేరే వాటి మీద కూడా టైం స్పెండ్ చేసుకోవచ్చు. ఓకే, ఇదొక ట్యూషన్, ఇదొక ఐడియా. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చాలామంది కుకింగ్ చేస్తారు. సో కుకింగ్ చేస్తున్నప్పుడు ఇది ఎందుకైనా నేను కొంచెం రిస్క్ ఫ్యాక్టర్ అని చెప్తానండి. ఈ కుకింగ్ అనేది నేను కూడా పెద్దగా దాన్ని ఎంకరేజ్ చేయను. చాలామంది అయితే కుకింగ్ కూడా చేస్తూ ఉంటారు. కుకింగ్ చేసి గ్రూప్స్లో పెట్టి మేము ఇలా డెలివర్ చేస్తాము ఫుడ్ని అది ఇది అని చెప్తారు. కొన్ని కొన్ని ఫంక్షన్స్కి కూడా బల్క్లో ఫుడ్ ఆర్డర్స్ తీసుకుంటారు. సో ఇది కామన్గా జరుగుతూ ఉంటుంది. బట్ దీంట్లో కూడా మనకి EAD వచ్చిన తర్వాత కూడా ఒకవేళ మనం చేయాలనుకున్నా కూడా దానికి కొన్ని కొన్ని టర్మ్స్ అనేది ఉంటాయి అన్నమాట. రూల్స్ కూడా కొన్ని ఉంటాయి మనం ఫాలో అవ్వాల్సినవి. అవి క్లియర్గా తెలుసుకున్నాక మనం వెళ్తాం బెటరు వాటిలో అనేది నా పాయింట్. సో ఓకే, అదొక పాయింట్. ఇంకొకటి వచ్చేసి లేదు మేము EAD వచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు మేము మంచి ప్రొఫెషనల్లో ఒక మంచిగా జాబ్ జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాం అనుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ లైబ్రరీస్లో ఫ్రీగా కొన్ని ఇంగ్లీష్ క్లాసెస్ చెప్తారు. సో ఇంగ్లీష్ క్లాసెస్కి వెళ్ళొచ్చు డైలీ. లేదు అనుకుంటే అక్కడ కూడా కొన్ని కంప్యూటర్ కోర్సెస్ కూడా నేర్పిస్తారు, ఫ్రీగా నేర్పిస్తారు, వాటిలో జాయిన్ అవ్వచ్చు. లేదనుకుంటే అప్పటికి మీరు MS కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట. ఇంకా ఏంటంటే H4 visa మీద MS join అయిన వాళ్ళకి ఫీజు చాలా తక్కువ ఉంటుందండి కంపేర్ చేస్తే విడిగా మనకి జాయిన్ అయిన వాళ్ళ మీద కన్నా. ఇది ఇండియా నుంచి స్టూడెంట్స్ వస్తారు కదా, సో వాళ్ళ ఫీజు కన్నా కూడా మన ఫీజు చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మీ హస్బెండ్ ఆల్రెడీ అక్కడ వర్క్ చేస్తున్నాడు కాబట్టి మీరు ఆల్రెడీ ట్యాక్స్ పే చేస్తున్నారు కదా ఆ ఏరియాలో. సో ఏంటంటే మీకు అక్కడ అమెరికన్స్కి పడే ఫీజు మాత్రమే మీకు పడుతుందనమాట. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మైనస్ ఏంటంటే మీకు వర్క్ పర్మిట్ ఇవ్వడు. OTP ఉంటుంది కదా, సారీ OPT అనుకుంటా, OPT ఉంటుంది కదా. సో మీకు వర్క్ పర్మిట్ ఇవ్వరు. కానీ 4 సెమిస్టర్స్లో మీరు 3 సెమిస్టర్స్ తర్వాత కనీసం 2 సెమిస్టర్స్ తర్వాత మీరు ఇండియా వెళ్ళిపోయి మీకు స్టాంపింగ్ చేసుకొని ప్రాపర్గా F1 మీద వచ్చారు అనుకుంటే ఆ లాస్ట్ సెమిస్టర్లో అప్పుడు మీకు వర్క్ పర్మిట్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళు కంటిన్యూ చేస్తారనమాట. సో ఒక్కొక్క యూనివర్సిటీ వాళ్ళకి ఒక్కొక్క రూల్స్ ఉంటాయి. సో నాకు తెలిసింది నేను ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి ఇదనమాట. మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు ఒకసారి యూనివర్సిటీ వాళ్ళతో కూడా కనుక్కోండి.
సో ఎంఎస్ గురించి అయితే అదనమాట. సో ఇందాక నేను ట్యూషన్స్ అని చెప్పాను కదా, దాంట్లో నేను ఒక పాయింట్ అయితే మిస్ అయ్యాను. కొంతమంది ఏంటంటే ట్యూషన్స్ అంటే ఇప్పుడు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ క్లాసెస్ ఉంటాయి, మంచిగా డ్రాయింగ్ నేర్పించే వాళ్ళు, వాళ్ళకి మాత్రం బాగా డిమాండ్ ఉంటుందండి, మంచిగా కూడా ఛార్జ్ చేస్తారు వాళ్ళు. సో ఆర్ట్ అండ్ క్లాసెస్ మంచిగా ఇక్కడ డిమాండ్. అండ్ ఇంకొకటి ఏమో లాంగ్వేజెస్, తమిళ్, తెలుగు, హిందీ లాంగ్వేజెస్ మనం రైటింగ్, రీడింగ్ నేర్పించాలని ఎక్కువ క్లాసెస్కి పంపిస్తారు. సో అదొకటి తీసుకుంటారు. హెన్నా పెట్టడానికి, సారీ మెహందీ పెట్టుకోవడానికి, బ్యూటీ, ఐబ్రోస్ చేయించడానికి, మేకప్, వీటన్నిటికి కూడా బాగా డిమాండ్ ఉంటుందండి ఇక్కడ. సో అవన్నీ కూడా ఎవరైనా నేర్చుకొని రావచ్చు, ఇక్కడ మంచిగా డిమాండ్ ఉంటుంది, ఆపర్చునిటీస్ బాగుంటాయి. లేదంటే ఎవరికైనా ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ ఉండి వస్తుంటే ఇక్కడ సెకండ్ జాబ్ చేసే వాళ్ళకి కొంతమందికి వాలంటీర్గా వాళ్ళకి హెల్ప్ చేస్తారు. సో మనీ ఇస్తారా లేదా అనేది మనకు తెలియదు, బట్ హెల్ప్ చేస్తారనమాట. సో ఇలాంటివి చాలా టిప్స్ ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇండియాలో ఆల్రెడీ ఒక మీరు రిమోట్ జాబ్ చేస్తూ ఉన్నారు, ఆ రిమోట్ జాబ్ చేసుకోవచ్చా అని క్వశ్చన్ ఉంటుంది. సో యాక్చువల్గా అయితే మోస్ట్లీ కంట్రీస్ అయితే ఎలో చేయవండి. వాటి గురించి డీటెయిల్గా ఇక్కడ మనకి ఆ రూల్స్ ఎలా ఉంటాయి అనేది నేను డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో దాంతో పాటుగా నేను ఇక్కడ పూజారులు ఎలా వస్తారు, వాళ్ళకి 3 years visa వస్తుంది, సో ఆ తర్వాత ఏంటి, టీచర్స్గా ఇక్కడ స్కూళ్ళల్లోకి ఎలా మనం ఏ వీసాతో వెళ్ళొచ్చు అని డీటెయిల్స్ అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టీచర్స్కి కూడా కొన్ని కొన్ని వీసాలు ఉంటాయి. సో మనకన్నా కూడా వాళ్ళకి గ్రీన్ కార్డు కూడా చాలా తొందరగా వస్తాయి. ఆ ప్రాసెస్ అంతా నేను చెప్తాను, L1 L2 visas గురించి. సో గ్రీన్ కార్డు ఏ వీసా మీద వస్తే ఎర్లీగా వస్తుంది అన్న వీసా అనే పాయింట్స్ అని నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను అవన్నీ. Thank you for watching. Thank you. Please subscribe చేసుకోండి.